సంతానలేమి సమస్యకు చక్కటి పరిష్కారం చూపిస్తున్న Riya fertility test tube baby centre, CN hospital, Kurnool.
Waqf board ఆస్తులను ఆక్రమించడానికి చూస్తున్న బీజేపీ ప్రభుత్వం, waqf board ఆస్తులను ఆక్రమించడానికి చూస్తున్న బీజేపీ ప్రభుత్వం. ముఖ్యంగా ఈ బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి మరి ముస్లిం మైనార్టీల మతాచారాలలో జోక్యం చేసుకొని అనేక విషయాల్లో జోక్యం చేసుకుని ఇప్పుడు ప్రస్తుతం మరి waqf board సవరణ చట్టం పైన ఈరోజు జోక్యం చేసుకోవడం జరిగింది. మరి చూసినట్లయితే ఈరోజు బీజేపీ ప్రభుత్వం మరి waqf board యొక్క ఆస్తులను ఆక్రమించడానికి, మరి ఆ ఆస్తులను మరి ప్రైవేట్ శక్తులకు ప్రైవేటీకరణ చేయడానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం పూనుకుంది. ముఖ్యంగా ఈ waqf board యొక్క ఆస్తులు మరి కొన్ని వందల ఏళ్ల క్రితం మరి ఆనాటి పెద్దలు మరి ముస్లిం మైనార్టీలు మరి వివిధ తరాల్లో మరి వచ్చిన ముస్లిం మైనార్టీలకు అభివృద్ధి సంక్షేమం కొరకు అది ఉపయోగపడాలని ఆ ఆస్తులను మరి waqf board రాసిస్తే ఈరోజు బీజేపీ ప్రభుత్వం జోక్యం చేసుకోవడం ఇది చాలా బాధాకర విషయం. ఇది ముఖ్యంగా ముస్లిం మైనార్టీలకు అన్యాయం జరిగే విధంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం చూస్తుంది. అదేవిధంగా దేశంలో 9.50 లక్షలు ఎకరాల భూములను ఈరోజు స్వాధీనం చేసుకొని మరి ప్రైవేట్ శక్తులైనటువంటి మరి పెద్ద పెద్ద వారికి చేతులు అప్పగించడానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం చూస్తుంది.